సార్ దీనికి ఒక సబ్ క్వశ్చన్, మరి అలాంటప్పుడు ఇంత పెద్ద నోటుని ఎందుకు రిలీజ్ చేసినట్టు? అంతకుముందు అసలు లేదు, వెయ్యి వరకే ఉండేది, రెండు వేలు అంటే దానికి డబుల్ చేశాడు ఎందుకు మళ్ళీ?
ఇంటెలిజె ఇంటెలిజెన్స్ ప్రకారంగా ఇంటెలిజెన్స్లో ఏంటంటే country according to its financial intelligence and I mean ఈ I mean defence intelligence వగేరా అవన్నీ చూసుకుంటూ టైం టు టైం ఏంటంటే ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేటువంటిది వాళ్ళు చేస్తూ ఉంటారండి. అంటే మనం అది ఇది తప్పు అనో ఇది ఇంత పెద్దది ఎందుకు ఇచ్చారో చిన్నది ఎందుకు చేశారో అది కాదు.
అంటే ఇది ట్రాప్ లాగా పనిచేసినట్టు అంటారా?
There are lot many things goes into it. చాలా ఎక్కువ క్రైటీరియాలో వెళ్తుంది. పెద్దది ఎందుకు చేశారు వగేరా ఇది అని చెప్పేసి అంటే పెద్ద చేయడము కరెక్టే, ఇప్పుడు వాళ్ళు తీసేయడము కరెక్టే, మరి రెండు కరెక్టే రెండు కరెక్టే.
ఓకే ఓకే రెండు కరెక్టే. ఓకే
అంటే ఫిస్కల్ పాలసీలో అంటే ఇప్పుడు తీసివేయడం అని అంటే నేను దాన్ని తీసివేసేసి మీరు ఆ నోటు వాల్యూ లేదని చెప్పేసి అనట్లేదు కదా, తీసుకురండి నేను బ్యాంక్లో వేరే నోట్తో మార్పిడి చేసి ఇస్తాను అని చెప్పేసి అని అంటున్నాను.
ఓకే వేరే ఇస్తాం,
So I'm protecting my citizen of my country. నా దేశ పౌరుల వాళ్ళ హక్కుని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సంపదని కాపాడుతున్నాను. అయితే లాస్ట్ టైం ఏంటంటే కొంచెం షార్ట్ టైం ఇవ్వబట్టి కొంచెం బ్యాంకుల్లో రద్దీ ఎక్కువైంది. ఈసారి కొంచెం టైం లీజర్గా ఇవ్వబట్టి కాస్త కంఫర్టబుల్గానే మార్చుకుంటారు.
లాంగ్ టైం ఇవ్వడం
కాకపోతే ఎక్కువగా పెట్టుకున్న వాడు ఎప్పటికీ మార్చలేడు, మార్చుకోలేడు కదా. నీ బ్లాక్ మనీని ఏ విధంగా తీసుకొస్తావు బ్యాంక్కి? ఒకవేళ తీసుకొచ్చావు అనుకోండి, నువ్వు తీసుకొస్తే నేను చూస్తుంటాను కదా, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు చూస్తుంటారు, ఫలానా I mean ఒక వ్యక్తి వచ్చేసి ఓ పది లక్షలు ఇరవై లక్షలు మార్పిచ్చి చేసుకున్నాడు అని అంటే ఆ పది ఇరవై లక్షలు నువ్వు ట్యాక్స్ కట్టిన ధనమా ట్యాక్స్ కట్టని ధనమా అనేటువంటి నాకు తెలిసిపోతుంది.
అది బ్లాక్ అయిపోద్ది. ఓకే,
సో ఈ ఎక్సర్సైజ్ అనేటువంటిది ఎప్పటికప్పుడు జరుగుతుంది. ఒకటి నల్లధనాన్ని కంట్రోల్ చేయడమే కాకుండా ఇంకొకటి కౌంటర్ ఫిట్ కరెన్సీని దాన్ని డినై చేయడం అనేటువంటిది కూడా కంపల్సరీ.
రెండో లాభం అని. సార్ ఇప్పుడు నోట్ల రద్దు సమయంలో ఉద్యోగిత తగ్గిందని, దానివల్ల ఎఫెక్టే జరిగింది, బ్యాడ్ ఎఫెక్టే జరిగింది కానీ గుడ్ ఎఫెక్ట్ జరగలేదని, ఇది కూడా అలాంటి ఫలితాన్ని ఇస్తుందని, అసలు ఈ నోట్ల రద్దు అనేది ఫెయిల్యూర్ ఇదని.
అస్సలు కాదండి, అస్సలు కాదు. నేను ఇప్పుడు చెప్పిన రెండు కారణాలు, ఒకటి బ్లాక్ మనీని ఎలిమినేట్ చేయడం, రెండు counterfeit currency and I mean terrorist యాక్టివిటీకి వాడుతున్నటువంటి నకిలీ ధనం వగేరా ఇట్లాంటి వాటిని అన్నింటినీ కంట్రోల్ చేయడానికి ఎప్పటికప్పుడు కరెన్సీని మార్పిడి చేసుకోవడం అనేటువంటిది ఒక ఆర్థిక వ్యవస్థలో అత్యవసరమైనటువంటి విషయం, అది జరుగుతూ ఉండాలి.
సార్ ఇప్పుడు మనీ ఫ్లో అనేది ఒక అందరికీ తెలిసి జరిగే ఫ్లో, మీరు చెప్పినట్టు సోకాల్డ్ డిజిటల్ గా అందు లెక్కల్లో ఉన్న ఫ్లో వెళ్ళి దానివల్ల ఎక్కువ యూజ్ ఉంటుందా, లెక్క లేకుండా వెళ్ళి వెళ్ళే ఫ్లోలో ఎక్కువ యూజ్ ఉంటుందా, ఎక్కువ మందికి లబ్ధి ఉంటుందా? అంటే ఇప్పుడు చాలా మంది బ్లాక్ మనీతో చాలా విచిత్రాలు చేస్తుంటారు. ఒక పక్క సినిమాలు తీసే లాంటివి కొన్ని జరుగుతుంటాయి, లేకపోతే ఇంకా కంపెనీలు లాంటివి కొన్ని పెట్టడానికి అవకాశం ఉంటుంది. అంటే ఎక్కువ లబ్ధి విస్తృతంగా ఇప్పుడు నన్ను గట్టిగా పట్టుకున్నాను అనుకోండి, నా దగ్గర నేను కొన్ని పనులు చేయలేకపోవచ్చు, దాని ద్వారా కొందరికి లబ్ధి జరగకపోవచ్చు. నేను కొద్దిగా స్ట్రిక్ట్ గా ఉంటే ఎందుకులే నాకు వచ్చిన తలనొప్పి అని నేను వెనక్కి అడుగు వేయచ్చు. అదే కొద్దిగా లిబరల్ గా ఉంటే, సరళీకృతంగా ఉంటే ఎక్కువ మేలు, ఎక్కువ లబ్ధి ఎక్కువ మందికి జరగచ్చు అనేది.
ఏ విషయంలో
ఇప్పుడు సార్ నా దగ్గర ఒక పది కోట్లు ఉన్నాయి సార్, నేను తీసుకుపోయి ఏదో ఒకటి అవినీతి చేసి ఇంకోటి చేసి ఏదో ఒక కంపెనీ పెడతాను. ఈ రోజున నా డబ్బుని తీసుకుపోయి పబ్లిక్ ఎలాగో గవర్నమెంట్ చూపించాలి, ఎలాగో నేను అన్నిటికీ లెక్కలు చెప్పాలి అన్నప్పుడు నేను ఆగిపోతాను. దాని ద్వారా ఒక ఏదో ఉపాధి అనేది సార్
సార్ ఇప్పుడు మీరు I mean చెప్పిన పాయింట్ నాకు అర్థమైంది. ఇప్పుడు అన్అకౌంటెడ్ మనీ అనేటువంటిది ఏ రూపంలోనైనా ఎట్టి పరిస్థితుల్లోనైనా అది కరెక్ట్ కాదు.
కాదు.
అలా తీసుకొచ్చిన ధనంతో నువ్వు కంపెనీ పెట్టినా ఇంకేం చేసినా ఇంకేం చేసినా అది తప్పుడు పద్ధతి, తప్పుడు పని. దానికి కావాల్సినటువంటి శిక్షలు, దానికి కావాల్సినటువంటి మెకానిజం పూరా మొత్తం అంతా కంట్రీలో సెట్ అయి ఉన్నాయి, లాస్ అన్ని క్లియర్గా ఉన్నాయి.
Okay,
Every accounted money whatever you do with it in the progress of the country and to make the country productive అనేటువంటిది కంపల్సరీ, అది మంచిదే. అది చేయడానికి మేము తోడ్పాటు ఇస్తాము. అంతేగాని వేరే వేరే currency it's not allowed, it's not allowed, not to be allowed.
unauthorised money అనేది ఈ రోజు ఏ రోజు ఎప్పటికీ correct కాదు.
It will spoil your the fiscal system of the country, financial backbone అంతా డిస్టర్బ్ అవుతుంది.
Okay, డిస్టర్బ్ అవుతుంది. మరి ఇప్పుడు ఇంత పెద్ద భారతదేశంలో ఇంత కఠినమైన చట్టాలు వాటి యొక్క లాభాలు అనేవి ఉంటాయని మీరు గట్టిగా నమ్ముతున్నారా? ఒక
Hundred percent, hundred percent.
hundred percent
Indian Indian legislations are one of the best in the world. ఇండియాలో లెజిస్లేటర్స్ అనేటువంటి వాళ్ళు అంటే మన లెజిస్లేటర్స్ చాలా intelligence and the bureaucratic support to the legislators is even better. కాబట్టి అంటే ఈ whole combination of
our country, okay,
legislature making అనేటువంటిది ఇండియాలో ఇప్పుడు సపోజ్ ఇండియన్ కాన్స్టిట్యూషనే తీసుకోండి. Indian constitution is one of the best constitution in the one of the కాదు rather the best constitution in the world.
in the world world
It has taken I mean అంటే అమెరికన్ కాన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి బెస్ట్ మనలో ఉంది, కెనడియన్ కాన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి బెస్ట్ మనలో ఉంది, ఆస్ట్రేలియన్ కాన్స్టిట్యూషన్లో ఉన్న బెస్ట్ మనలో ఉంది. So various other countries, the best performing countries in the world, వాటన్నిటిలో ఉన్నటువంటి ఉత్తమమైనటువంటి లక్షణాలన్నీ తీసుకొని చేసినటువంటి ఉత్తమమైనటువంటి లెజిస్లేషన్ is Indian constitution.
అన్నీ ఇక్కడ ఉన్నాయి. Okay,
ఆ విధంగా every legislation of India is evolving. అంటే like I mean all the వరల్డ్లో ఉన్నటువంటి ప్రతి లెజిస్లేషన్ అంటే ఇప్పుడు సపోజ్ సపోజ్ టాక్సేషన్కి సంబంధించి ట్యాక్స్ లాస్ ఉన్నాయనుకోండి, ఈ tax laws over a period of time అని అంటే అవి కూడా ఇవాల్వ్ అవుతాయి. సేమ్ ఇలాగే on various I mean issues, ఇప్పుడు సపోజ్ పొల్యూషన్ అనుకోండి, పొల్యూషన్ విషయంలో, ఫారెస్ట్ అనుకోండి, ఫారెస్ట్ విషయంలో, ట్రైబల్ కేర్ అనుకోండి, సోషల్ వెల్ఫేర్ అనుకోండి, ఉమెన్ కేర్ అనుకోండి, చైల్డ్ వెల్ఫేర్ అనుకోండి, ఎడ్యుకేషన్ అనుకోండి, you take any department, the laws are evolving. ఇప్పుడు suppose I mean new education policy వచ్చింది మనకి, ఎడ్యుకేషన్లో ఇంకా I mean కొత్త పాలసీ వచ్చింది.
అవును కదా,
So every next day we're coming out with a better legislation. అంటే ఒక ఫ్యూచరిస్టిక్ ఎజెండాతో ఇండియా ఏంటి ఒకప్పుడు అంటే ఇండిపెండెన్స్ అప్పుడు మనం ఒక పేద దేశంగా మొదలయ్యామని చెప్పాను నేను మీకు.
అవును.
పేద దేశంగా మొదలైన మనం ఇవాళ వరల్డ్లో టాప్ త్రీ కంట్రీస్ లాగా ఉన్నాము ఇవాళ.
ఈ కఠిన చట్టాలే కారణం.
కఠిన చట్టాలని అనకండి, ఈ చట్టాలనండి.
ఈ చట్టాలు. ఓకే.
చట్టాలు చట్టాలు భారతదేశాన్ని, భారతదేశానికి సంబంధించినటువంటి ప్రతి వింగ్ని, ప్రతి వ్యవస్థని ముందుకు తీసుకెళ్లే విధంగా ఉన్నటువంటి చట్టాలు మనకి. మనకు మన సోషల్ సిస్టమ్ వేరు, ప్రపంచంలో ఉన్న మిగతా దేశాల సోషల్ సిస్టమ్స్ వేరు. ఇప్పుడు చైనా లాగానే మన లాస్ ఉంటాయంటే ఉండవు, అదొక కమ్యూనిస్ట్ దేశం, వాళ్ళకి కావాల్సిన చట్టాలు వాళ్ళ. ఇప్పుడు పాకిస్తాన్ అనుకోండి, ట్రూ డెమోక్రసీ లాగా ఉండదు, it's different.
మతపరమైన చట్టం.
India it's pure democracy and mother of all democracies అంటారు ఇండియాని. సో ఇండియాలో ఉండే చట్టాలు అనేటువంటిది more I mean people friendly ఉంటాయి, మోర్ పీపుల్ ఫ్రెండ్లీ ఉంటాయి చట్టాలు.
ఓకే.
And and at the same time the people are progressing and they are showing to the world how they are progressing and they are giving the I mean leadership to the world. So that is our testimony that I mean we're progressing in the right direction.